విజయనగరం కొలగంటి వీరభద్రస్వామి వైసీపీ నుంచి, కూటమి అభ్యర్థి అడితి గజపతిరాజు. ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశం ఉంది. శృంగవరపుకోట వైసీపీ అభ్యర్థి కుడుబండి శ్రీనివాసరావు, కూటమి అభ్యర్థి కోలా లలిత కుమారి. ఇక టీడీపీ గెలిచే అవకాశం ఉంది. చీపురుపల్లి వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ, కూటమి అభ్యర్థి కళా వెంకట్రావు. ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశం ఉంది. గజపతి నగరం వైసీపీ అభ్యర్థి బొత్స అప్పల నర్సయ్య, కూటమి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్. ఇక టీడీపీ గెలిచే అవకాశం ఉంది. నెల్లిమర్ల వైసీపీ అభ్యర్థి బి అప్పలనాయుడు, కూటమి అభ్యర్థి లోకం మాధవి. ఇక్కడ జనసేనకి అప్పలనాయుడు వైసీపీకి గట్టి పోటీ ఉంది. గట్టి పోటీల్లో కూడా వైసీపీ గెలిచే అవకాశం ఉంది. విజయనగరం మొత్తం 7 నియోజకవర్గాలకు గాను 4 టీడీపీ, 3 వైసీపీ గెలిచే అవకాశం ఉంది.